సోషల్ మీడియాకు ప్రస్తుతం ఓ పదేళ్ల పిల్లాడు లక్ష్యంగా మారాడు. బాలీవుడ్ మెగాస్టార్ amitabhbachchan నిర్వహించే షోకు ఇషిత్ భట్ అనే ఐదో తరగతి చదివే పిల్లాడు హాజరయ్యాడు. ఇక షోలో భాగంగా ఇషిత్తో హోస్ట్ బిగ్ బి అమితాబ్ మాట్లాడుతున్న సమయంలో కాస్త అతిగా మాట్లాడుతూ అత్యుత్సాహం ప్రదర్శించాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇషిత్ భట్పై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అదే సమయంలో అమితాబ్ బచ్చన్ ఈ పరిణామాన్ని చక్కగా హ్యాండిల్ చేశారనే ప్రశంసలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇషిత్ భట్ను ట్రోల్ చేస్తున్న వారిని ఉద్దేశించి Teamindia mystery spinner Varun Chakravarthy తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఏమాత్రం సెన్స్ లేకుండా పిరికి పందలంతా తమ నోరు పారేసుకోవడానికి సోషల్ మీడియా ఎలా వేదిక అవుతోందో తెలిపే మరొక ఉదాహరణ ఇది. అతడు చిన్న పిల్లాడు, తనని ఎదగనివ్వండి. చిన్న పిల్లోడినే సహించలేని ఈ సమాజం ఎంతో మంది మూర్ఖులకు మాత్రం బ్రహ్మరథం పడుతోంది. ఈ పిల్లాడిని ట్రోల్ చేస్తున్న వారిని సహిస్తుంది అంటూ ఎక్స్ వేదికగా వరుణ్ చక్రవర్తి ట్రోల్స్ కు దిమ్మ తిరిగేలా కౌంటర్ ఇచ్చాడు. అయితే క్రికెటర్లు కూడా సోషల్ మీడియాకు ఈజీ టార్గెట్ అన్న విషయం తెలిసిందే. సరిగ్గా ఆడకపోతే వారిపై మీమ్స్ వేస్తూ ట్రోల్స్ చేసే వాళ్లకు కొదవే లేదు. ఈ నేపథ్యంలోనే వరుణ్ చక్రవర్తి పిల్లాడి విషయంలోనూ ఇలా చేయటాన్ని సహించలేక నెటిజన్లకు ఇలా చురకలంటించాడు.